ఒకసారి ఒక మిలిటరీ అధికారి కొడుకు ఆయన దగ్గరికి వచ్చి, నాన్న, నేను కూడా మిలిటరీలో చేరాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను. మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఆ అధికారి కొడుకు వైపు చూసి, కన్నా, తప్పకుండా జాయిన్ అవ్వచ్చు. కానీ నేను పెట్టే ఒక పరీక్షలో నువ్వు గనక పాస్ అయితే నువ్వు మిలిటరీకి పనికి వస్తావని నేను నమ్మకంగా చెప్పగలుగుతాను అని అన్నాడు. కొడుకు వెంటనే సరే అని ఒప్పుకున్నాడు. ఆ మిలిటరీ అధికారి తన కుమారుడికి కళ్ళకు గంతలు కట్టి కారులో కూర్చోబెట్టి అడవిలోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు దగ్గర ఉన్న దుంగపై అతన్ని కూర్చోబెట్టి ఇలా చెప్పాడు, రాత్రి మొత్తం నువ్వు ఇక్కడే ఉండాలి. నువ్వు నీ కళ్ళగంతలు తీయకూడదు. ఏమి జరిగినా సరే ఉదయం అయిందని నీకు తెలిసాకనే నువ్వు కళ్ళగంతలు తీయాలి. నువ్వు ఈ పరీక్షలో పాస్ అయితే గనక నువ్వు మిలిటరీకి సరైన వ్యక్తివి అని నేను అనుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం కొడుకు ఇంటికి చేరుకుని తండ్రిని కలిశాడు. అప్పుడు తండ్రి అడిగాడు, నీకు నేను పెట్టిన పరీక్షలో నువ్వు పాస్ అయ్యాననుకుంటున్నావా లేదా ఫెయిల్ అయ్యాననుకుంటున్నావా అని. కొడుకు నవ్వుతూ బదులిచ్చాడు, నాన్న, నేను కేవలం దృష్టి మీదే కాకుండా నా మిగతా ఇంద్రియాలన్నింటినీ ఉపయోగించాలని గ్రహించాను. ఒక్కోసారి మనకు దారి కనిపించకపోయినా మనం ఉన్న స్థలం యొక్క రక్షణ మన బాధ్యత అని, ఎన్ని కష్టాలు ఎదురైనా నిబ్బరంగా ఉండాలని మీరు ఈ పరీక్ష ద్వారా నాకు తెలియజేశారు. నేను ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించానని మీకు కూడా తెలుసు అని అన్నాడు. తండ్రి ఆశ్చర్యంగా అడిగాడు, నువ్వు ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది. నేను నిన్న రాత్రే వచ్చేసాను. నువ్వు పాస్ అయ్యావో లేదో విషయం నాకెలా తెలుస్తుంది కన్నా అన్నాడు. కొడుకు వివరించాడు, ఎందుకంటే మీరు కార్ స్టార్ట్ చేసి వెళ్ళినట్లు నటించారు నన్ను నమ్మించడానికి. కానీ కొద్ది దూరం వెళ్ళాక కారు ఆపి తిరిగి వచ్చి నన్నే గమనించారు. ఈ విషయం నేను ఎలా చెప్పగలిగానంటే, ఎప్పుడైతే నా కళ్ళకు గంతలు కట్టారో నేను ఇతర ఇంద్రియాలపై, ముఖ్యంగా వినికిడి, వాసన మరియు స్పర్శ మీద ఆధారపడ్డాను. కారు ఇంజిన్ స్టార్ట్ అయిన శబ్దం ఎంత దూరంలో ఉందో చెప్పింది. అలాగే నాకు దూరంగా ఉన్న మీ శ్వాసను బట్టి మీరు తిరిగి రావడం అర్థమైంది. నాకు ఎన్నో పక్షులు, వింత శబ్దాలు, గాలిహోరు, చరచరా పాకుతున్న జీవుల స్పర్శ, రాబందులు, గబ్బిలాలు ఇలా ఎన్నో జంతువుల శబ్దాలు వినిపించాయి. కానీ మీరు నా దగ్గరే ఉన్నారన్న విషయం తెలిసాక నాకు భయం కలగలేదు, పైగా ఉత్సాహం కలిగింది. తండ్రి కళ్ళు చెమర్చాయి. అప్రయత్నంగా ఆయన నోటి నుండి శభాష్ అనే మాట వచ్చింది. గర్వంగా ఆయన కొడుకుతో ఇలా అన్నాడు, ఇలాగే దేశం పట్ల నమ్మకం, భక్తి ఉంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదిరించి నిలబడగలవు. నువ్వు ఖచ్చితంగా మిలిటరీకి సరైన సైనికుడివి అవుతావు అని అన్నారు.